నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. Hyderabad Ramnagarla Fmale పేషంట్ కేర్ taker duty ఉన్నది. దయచేసి మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే. హైదరాబాద్ Ramnagarla Fmale పేషంట్ కేర్ taker duty ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, నడుము ఆపరేషన్ అయింది. టోటల్ తను కొన్ని రోజులు బెడ్ రిడన్గానే ఉంటారు. తనకు సంబంధించిన టోటల్ వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పొద్దు పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి డ్యూటీ అయితే కాదు. మేము ఎవరింటికి పంపిస్తామో మా దగ్గర service only twenty four by seven సర్వీసెసే ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. టోటల్ ఆమెకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. Ramnagar హైదరాబాద్. తనకు తనకు ఏమేమి వర్క్ చేయాలంటే తను బెడ్ రిడన్ ఉంటారు కాబట్టి డైపర్లు మార్చడం, మళ్ళీ డైపర్లు వేయటం, స్నానం చేపించడం, ఒకవేళ స్నానం చేయకుంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేయటం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ట్యాబ్లెట్స్ ఏమైనా మెడిసిన్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే టైంకి ఇచ్చేయాలి. పొద్దున కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఏమైనా పరిగడుపున అయితే పరిగడుపున, సాయంత్రం ఉంటే సాయంత్రం. మూడు పూటల భోజనం తనకి మనమే పెట్టాల్సి వస్తుంది. స్పూన్ తోటి తినిపిస్తే మాత్రం తింటారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఇంట్లోనే ఉండ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే పేషెంట్ ఉన్న రూమ్లోనే మనం కూడా ఉండాల్సి వస్తుంది. మనకు పేషెంట్కి సపరేట్ రూమ్ ఉంటుంది. వాళ్ళే ఫుడ్ అవన్నీ అరేంజ్ చేసి వాళ్ళే పెడతారు. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్, మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లోనే ఉంటుంది. మీరు ఇక్కడికి వస్తే మేము ఇక్కడ నుంచి ఆఫీస్ నుంచి పంపించడం జరుగుతుంది. నేను మీకు వాట్సాప్ నెంబర్ కూడా చెప్తాను, అలాగే నార్మల్ నెంబర్ కూడా చెప్తాను. ఒకవేళ మీరు డీటెయిల్స్ ఏమైనా పంపించాలనుకుంటే మాత్రం వాట్సాప్ నెంబర్కి పెట్టవచ్చు. మీరు ఒకవేళ మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఈ సమయంలోనే మా ఆఫీస్ నెంబర్ కలుస్తుంది కాబట్టి ఒకవేళ మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే తొమ్మిది గంటల కంటే తర్వాత చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. మీరు ఫోన్ చేసిన సమయంలో మా ఆఫీస్ నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చినా, లేదు అంటే నార్మల్గా బిజీ వచ్చినా సరే డైరెక్ట్ వాట్సాప్కి వెళ్ళి, నేను వాట్సాప్ నెంబర్ కూడా చెప్తాను, వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, ఏంటి, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ అనేవి వాట్సాప్కి పంపిస్తే దానికి మేము మళ్ళీ ఒక గంట తర్వాతనో రెండు గంటల తర్వాతనో మళ్ళీ రిప్లై చేయడం జరుగుతుంది. లేదు అంటే దాంట్లో మళ్ళీ మేము వాయిస్ రికార్డ్ పంపిస్తాము, మీరు ఎక్కడి నుంచి రావాలి ఏంటనేది అవన్నీ మాకు డీటెయిల్స్ పంపించండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నెంబర్ బిజీ.
చాలామంది కాల్ చేస్తుంటారు. ఎందుకంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాబట్టి రోజుకు కనీసం ఒక మూడు వేల నుంచి నాలుగు వేల మంది ఫోన్లు చేస్తుంటారు కాబట్టి ఫోన్లు చేసినప్పుడు ఖచ్చితంగా బిజీగానే వస్తుంది. మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ సామాన్లు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మాకు కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్స్, మీ వస్తువులు మీ మీరు ఏమేమి తెచ్చుకుంటారనేది మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చినప్పుడు మళ్ళీ మేము అవి తీసుకొని రాలేదు, ఇవి తీసుకొని రాలేదంటే మాత్రం మీకే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు కూడా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ Ramnagarలో ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఈ నెంబర్ మాత్రం దీనికి వాట్సాప్ అయితే ఉండదు, ఇది నార్మల్ నెంబర్ మాత్రమే. వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. మీరేమైనా ఈ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఈ నెంబర్కి మాత్రం మీరు వచ్చేటప్పుడు కాల్ చేసి రండి.